¿Qué mira, bobo? ¿Qué mira?
Guys, ఇలాంటి వీడియోస్ మీ మొబైల్లో కూడా ఫ్రీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు చాట్ జీపీటీ ఓపెన్ చేయండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసి మీరు ఎవరు వీడియో చేయాలనుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ధోనీ సార్, కోహ్లీ సార్ ఫోటో వీడియో చేద్దాం అనుకున్నాను. సో దానికి తగ్గట్టు ఒక మెసేజ్ అయితే పంపించాను అనమాట, నాకు ప్రాంప్ట్ అని. సో అది ప్రాంప్ట్ ఇస్తుంది అనమాట. సో దాన్ని ఇక్కడ కాపీ చేసుకోండి గైస్, మీరు స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. ఈ విధంగా అయితే మీరు ఒక మెసేజ్ అయితే దానికి పంపించేయండి చాట్ జీపీటీకి. చాట్ జీపీటీ మీకు ప్రాంప్ట్ ఇస్తుంది, ఆ ప్రాంప్ట్ని కాపీ చేసుకోండి గైస్. డిస్క్రిప్షన్లో Website link ఇస్తాను గైస్, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుంది. ఫస్ట్ అయితే మీరు లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది గైస్, మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయితే నీ ట్రిక్ వర్కౌట్ అవుతుంది అనమాట. సో లాగిన్ అయినాక మీకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ మీరు క్రియేట్ ప్రొఫైల్ కదా, దాని మీద ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసి అన్ని మీరు పర్మిషన్స్ ఇచ్చేసేయండి గైస్. ప్లస్ ఐకాన్ ఏమైంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన దాకా మీరు డౌన్లోడ్ చేసుకున్నారు కదా, కాపీ చేశారు కదా ప్రాంప్ట్ని, ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి మీకు ఆటోలో ఉంచేసేయండి మ్యాక్సిమం. ఆ తర్వాత కొన్ని ఎక్స్ట్రా సెట్టింగ్స్ అడుగుతుంది అనమాట. మీరు ఏం కెలకమాకండి, ఏమి రేషియో చూస్ చేసుకోమంటుంది, రేషియో ఫస్ట్ చూస్ చేసుకోవాలి. సెట్టింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాక జనరేట్ ఆప్షన్ ఉంది కదా, జనరేట్ మీద ట్యాప్ చేస్తే మనకు ఒక మ్యాక్సిమం టైం తీసుకుంటుంది, ఒక 2-3 మినిట్స్ తీసుకుంటుంది. తర్వాత అయితే మనకి ఇమేజెస్ ఇస్తుంది అనమాట. ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫొటోస్ అయితే డౌన్లోడ్ చేశాను, అంత బాగా రాలేదు, ఎందుకంటే నేను ఎక్కువ యాక్షన్ ఇచ్చాను అనమాట. డ్యాన్స్ చేయాలి అలా ఇచ్చాను అనమాట. డ్యాన్స్ కాకుండా మీరు స్టార్టింగ్లో వీడియో చూసారు కదా, ట్రంప్ సార్దను రొనాల్డో సార్ది, వాళ్ళ వీడియోస్ ఏంటంటే ఓన్లీ ఒక ఫ్రాక్షన్ ఒక యాక్షన్ ఉంటుంది అనమాట. మూవీస్ చూడటం కానీ సిట్టింగ్ కానీ అలా ఒక యాక్షన్ ఉంటుంది అనమాట. సో అందుకే అవి నీట్గా వస్తాయి. సో మీరు ఏం చేస్తారంటే ప్రాంప్ట్ ఇచ్చేటప్పుడు ఒక పర్టికులర్ యాక్షన్ ఇవ్వండి, ఎంత డ్యాన్స్ కాకుండా నార్మల్గా సిట్టింగ్ అరౌండ్ చూడటం కానీ, ఆ మూవీస్ చూస్తున్నట్టు, ట్రావెలింగ్ చేస్తున్నట్టు, అలా వాళ్ళ మధ్య ఉన్న కాంబినేషన్ ఉన్నట్టు ఇవ్వండి అనమాట ప్రాంప్ట్. అప్పుడు మీకు ఈజీగా వర్కౌట్ అవుతుంది అనమాట. అంటే ఇంకా మంచిగా బెటర్గా వీడియోస్ వస్తాయి. సో నేను కొంచెం తప్పు చేశాను అనమాట, మీరు కొంచెం తప్పు మాత్రం చేయమాకండి గైస్. ఇప్పుడు ఈ వెబ్సైట్స్ అన్ని మిమ్మల్ని సబ్స్క్రిప్షన్ తీసుకోమంటాయి గైస్, మీరు మాత్రం సబ్స్క్రిప్షన్ తీసుకోమాకండి, ఫ్రీగానే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత ఈ వెబ్సైట్ డిస్క్రిప్షన్లో ఇంకో వెబ్సైట్ ఇస్తాను, వీడియో వెబ్సైట్. దీని గురించి చాలా ఒక వీడియో చేసాం మనం, కావాలంటే ఆ వీడియో చెక్ చేయొచ్చు. ఇదైతే ఇంకో వీడియో అనమాట. ఇక్కడ ఆల్రెడీ మీరు లాగిన్ అవ్వండి, లాగిన్ అవ్వకపోతే కదా ఒక ఇమేజ్, ఆ ఇమేజ్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. అండ్ మనం ఫస్ట్లో కాపీ చేసాం కదా గైస్ టెస్ట్, ఆ టెస్ట్ని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసినాక జనరేట్ అని కొడుతుంది గైస్. జనరేట్ అయితే ఒక 3 మినిట్స్ దాకా టైం పడుతుంది అనమాట. టైం బట్టి నాకు ఇచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి ఆల్రెడీ పక్కన ఒక ఆప్షన్ అనమాట, ఇక్కడ ఇమేజ్ టు వీడియో వస్తుంది, ఇక్కడ టెక్స్ట్ టు వీడియో ఉంటుంది. అంటే ఏంటంటే మనం ఆల్రెడీ ఒక టెక్స్ట్ ఉంది కదా, ఆ టెక్స్ట్ని ఇక్కడ కాపీ చేసి వీడియో కూడా తీసుకోవచ్చు. సో మీకు ఏది కంటే చూస్ చేసుకోండి. బట్ నాకైతే మాత్రం ఫస్ట్ వనే నచ్చింది ఇమేజ్ నుంచి వెళ్ళటం. ఇక్కడ నేను చేసింది చెప్పాను కదా, నేను చూస్ చేసుకున్న ఇమేజ్ అంత మంచిగా లేదు కాబట్టి నాకు రాంగ్ అవుట్పుట్ వస్తుంది. నేను మళ్ళీ చేయొచ్చు, బట్ చేయదలుచుకోలేదు అన్నిసార్లు. మీరు మాత్రం మంచి ఫొటోస్ చూస్ చేసుకున్నారు అనుకోండి, సేమ్ ప్రాసెస్ ఉపయోగిస్తే మంచి ఫోటో వస్తుంది. సో మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయమాకండి గైస్. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకుండా మంచి ఫొటోస్ ఇచ్చుకోండి స్టార్టింగ్లో. అండ్ ఈ వీడియో అయితే మనకు వచ్చేసింది. అండ్ ఇక్కడ నుంచి మనకు డౌన్లోడ్ అయిపోయింది కదా, దాని మీద ట్యాప్ చేస్తే వీడియో అయితే డౌన్లోడ్ అయిపోతుంది. బట్ వీడియో నేను చూసాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి.
అంత మంచిగా అయితే లేదు వీడియో క్వాలిటీ, బట్ తీసేయలేము అనమాట. ఓకే, బట్ ఇమేజ్ తగ్గట్టు మనకి వీడియో వస్తుంది అనమాట. గైస్, ఇది సెకండ్ వెబ్సైట్ అనమాట. దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ట్యాప్ చేస్తే ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుంది. ఫస్ట్ మిమ్మల్ని లాగిన్ అవ్వమంటుంది గైస్. మీ మెయిల్ అకౌంట్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయినాక నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుంది. అండ్ ఇది సేమ్ ఉంటుంది గైస్ వీడియో అనేది వీడియో, బట్ ఇందులో కొంచెం వీడియో క్వాలిటీ బాగుంటుంది అనమాట దాంతో కంపేర్ చేస్తే. అండ్ సేమ్ ప్రాసెస్, ఫస్ట్ అయితే మీరు ఇమేజ్ ఎంచుకోండి, ఇందాక చేసినట్టు ఇమేజ్ అప్లోడ్ చేయండి. అండ్ ఇందాక మీరు అక్కడ కాపీ చేశారు కదా టెస్ట్ని, ఆ టెస్ట్ని ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి గో మీద ట్యాప్ చేయండి గైస్. ట్యాప్ చేస్తే మనకి ఒక ఇది ఎక్కువ టైం తీసుకుంటుంది. అందులో ఏంటంటే ఒక 2 మినిట్స్ తీసుకుంటుంది. ఇందులో మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ దాకా తీసుకుంటుంది. 5 మినిట్స్ తర్వాత మీకు వీడియో అయితే ప్లే అవుతుంది గైస్. అక్కడ నుంచి మనం వీడియో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇదే అనమాట వీడియో. మీరు ఇక్కడ వీడియో చెక్ చేయండి ఎలా ఉందో. బట్ గైస్, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అంత ఏం లేదు, లైట్ డిఫరెన్స్ ఉంది. బట్ మీకు ఫస్ట్ మీకు కావాల్సిన మంచి ఇమేజ్ కావాలి గైస్. ఇమేజ్ మాత్రం మీరు మంచిగా జనరేట్ చేసుకోగలిగితే మాత్రం మీకు మంచి వీడియో వస్తుంది, యాజ్ నేను ఇందాక చెప్పినట్టే. సో మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. కుదిరితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పుడు చేసినందుకు thanks for watching. Bye bye నా, లవ్ you.